Hello garden lovers, welcome to B family talks. నేను ఈరోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే water lily పాటింగ్ మిక్స్ అండి. వాటర్ లిల్లీస్ ఎలా పాటింగ్ చేసుకోవాలా, ఎలా పాటింగ్ చేసుకుంటే ఇలా బ్లూమ్స్ బర్డ్స్ అన్నీ వస్తాయి అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చానండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు ఏం పాటింగ్ మిక్స్ చేస్తారు, ఎలా పాట్ చేస్తున్నారు అనేసి. సో వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ చూపిస్తున్న water lily అయితే డౌబెన్ అండి. నేను మీకు లాస్ట్ అన్బాక్సింగ్ వీడియో ఒకటి చూపించాను కదా, షీలాస్ గార్డెన్ నుంచి ఫిఫ్టీ రూపీస్ ప్లాంట్ అని తీసుకొచ్చాను కదా, అదేనండి ఇది డౌబెన్. దీన్ని ఇదైతే ఈజీ ప్రాపగేషన్ అండి. చూడండి, నేను పాటింగ్ మిక్స్ చేయడం వల్ల నాకు ఎన్ని బర్డ్స్ ఎన్ని బ్లూమ్స్ ఉన్నాయనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను క్లియర్గా. చూ ఫ్లవర్ కూడా ఎంత ఫ్రెష్గా ఎంత క్లియర్గా ఉంది అనేది. ఎక్కడైనా ఎన్ని బర్డ్స్ ఉంటాయండి. మీరు ఈ విధంగా పాటింగ్ మిక్స్ రెడీ చేయండి, ఖచ్చితంగా మీకు కూడా విత్ ఇన్ వన్ మంత్ లోపల బ్లూమ్స్ అనేవి ఖచ్చితంగా రెడీ అయిపోతాయండి. నేను ఈ బ్లూమ్స్తో చూపించాలని చెప్పి ఈ వీడియోని ఇన్ని రోజులు వెయిట్ చేశానండి. సో కాబట్టి మీకు ఈ బ్లూమ్స్ బర్డ్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఏంటంటే మనం ఏ విధంగా పాటింగ్ మిక్స్ రెడీ చేసుకుంటే మనకి ఇలా బ్లూమ్స్ అనేది వస్తాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియోతో మీ ముందు వస్తున్నాను. ఇంకొకటి, చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క పాటింగ్ మిక్స్ మెథడ్ ఫాలో అవుతారండి. ఎవరి మెథడ్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే నేనైతే నా వాటర్ లిల్లీస్ కన్నీ ఈ మెథడ్సే ఫాలో అవుతూ ఉంటాను. ఎస్పెషల్లీ వాటర్ లిల్లీస్ అనేది చాలా కేరింగ్ అనేది తక్కువ అండి. అంటే వాటర్ ఉంటే సరిపోతుంది దానికి, సన్లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, ఈ డౌబెన్ అనేది వివిపోరస్ అనమాట. అంటే లీఫ్తో ప్రాపగేషన్ అయ్యేది. ఎవరైనా వాటర్ ప్లాంట్స్ మొదటిగా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలాంటి ప్లాంట్స్ స్టార్ట్ చేస్తే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇవి ఈజీ ప్రాపగేషన్ అనమాట. మనం పెట్టంగానే వచ్చేస్తాయి. మనకు కొన్ని ప్లాంట్స్ ఉంటాయి కదా ఇండోర్ ప్లాంట్స్, అలా పెట్టంగానే వచ్చే ప్లాంట్ డౌబెన్ అనమాట. మీకు చూపిస్తున్నాను కదా వాటర్ ప్లాంట్. దీనికి ఏం లేదండి, జస్ట్ వర్మీ కంపోస్ట్ ఇది. ఇది నేను ఎర్రమట్టి అనమాట. మీరు ఎర్రమట్టే వాడాలనే రూల్ లేదు, మీ గార్డెన్ సాయిల్ అయినా సరే, ఇంకేదైనా బ్లాక్ సాయిల్ అంటారు కదా, నల్ల మట్టి అయినా పర్లేదు. కాకపోతే నా సజెషన్ ఏంటి అంటే బంకమట్టి వాడకండి. చెరువులో మట్టి, బంకమట్టి వాటర్ లిల్లీస్కి అయితే వాడకండి. లోటస్ అయితే ఖచ్చితంగా బంకమట్టి అనేది లోటస్కి కంపల్సరీ కావాలా. వాటర్ లిల్లీస్కి అయితే నేనైతే నా సజెషన్ అనమాట, నేనైతే వాడను బంకమట్టి.
ఇంకొకటి, చాలామంది పశువుల ఎరువు కూడా వాడుతూ ఉంటారు. పశువుల ఎరువు అంటే బాగా మాగిన పశువుల ఎరువు అయితే ఓకేనండి. అలా కాకుండా మనకు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు పశువుల ఎరువు అయితే అది వాడామంటే దాంట్లో ఉన్న హీట్తో మన ప్లాంట్ ఏదైతే పెడతామో అది చనిపోతుందండి. కాబట్టి మీరు పశువుల ఎరువు ప్రిఫర్ చేయకండి. అంటే మనకు బాగా తెలిస్తే ఇది వన్ ఇయర్ బ్యాక్ అని, ఏ పశువుల ఎరువైనా మనకు ఎండిపోయినట్టే ఉంటుంది, డ్రైగా ఉంటుంది. అలాంటివైతే వాడుకోవచ్చు. కాకపోతే వన్ ఇయర్ బ్యాక్ అయితే ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూపించాను కదా పాట్ సైజు, అది చాలా ఫైవ్ ఇంచెస్ పాట్ అనమాట. నేను ఎక్కడైతే ఆ లైన్ చూపించాను కదా, ఆ లైన్ వరకు మీరు వర్మీ కంపోస్ట్ చేసుకోండి. ఇలా కాకుండా మేము డైరెక్ట్గా నేను పాట్ ఇన్ పాట్ మెథడ్ పెడుతున్నానండి. మీరు డైరెక్ట్గా లేదండి మేము టబ్లోనే వాడుకుంటాము, టబ్లోనే పెడతాము అనుకుంటే కూడా పర్లేదు. టబ్బుకి వన్ ఫోర్త్ పార్ట్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ పార్ట్ వరకు వర్మీ కంపోస్ట్ చేసుకోండి. అంటే బ్లాక్ టబ్ ఏదైతే ఉంటుందో దాంట్లో వన్ ఫోర్త్, దాంట్లో హాఫ్ పార్ట్ వరకు వర్మీ కంపోస్ట్ చేసుకోండి. తర్వాత నేనైతే ఆ లైన్ వరకు చూపించాను కదా, అక్కడ వర్మీ కంపోస్ట్ చేసుకున్నాను. తర్వాత ఎర్రమట్టి ఉంది కదా, ఆ ఎర్రమట్టిని పైన పాట్ వరకు ఫుల్ కాకుండా ఒక టూ ఇంచెస్ వదిలేసి దాన్ని ఫుల్గా నింపేస్తున్నాను అనమాట. అదే మీరు బ్లాక్ టబ్స్లో అయితే హాఫ్ టబ్ వరకు మట్టిని నింపేసుకోండి. అంటే వన్ ఫోర్త్లో హాఫ్ వరకు వర్మీ కంపోస్ట్ చేసుకోవడము, హాఫ్ బ్లాక్ టబ్ వరకు మట్టిని వేసేసుకోవడం అయితే ఈజీగా ఉంటుంది. అదే ఇలా చిన్న పాట్స్లో నేనైతే పాట్ ఇన్ పాట్ మెథడ్ అనమాట. అంటే ఈ పాట్ని తీసుకెళ్ళి ఇంకో టబ్లో పెట్టేస్తాను అనమాట. కాబట్టి దీన్నైతే నేను ఒక టూ ఇంచెస్ వరకు వదిలేసి మీకు ఆ టబ్ ఆ పాట్లో అయితే పెట్టేస్తున్నాను. టూ ఇంచెస్ గ్యాప్ ఎందుకు ఉండాలంటే కొంచెం మనకి లీవ్స్ వచ్చిన లీవ్స్ కొంచెం స్ప్రెడ్ అవ్వాలని చెప్పి వదులుతున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాటర్ ప్లాంట్స్ ఎప్పుడు వచ్చినా సరే వెంటనే నాటకండి. దాన్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ వాటర్లో వేసేసారంటే దాంట్లో ఏవైనా ఫంగిసైడ్స్ కానీ లేకపోతే పెస్టిసైడ్స్ కానీ పెస్ట్ ఉన్నా కొన్ని క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆ వాటర్ని మనం కింద పోసేస్తాం కాబట్టి అలా ఫోర్ ఫైవ్ డేస్ వేయంగానే మనకు ప్లాంట్ డల్గా ఉన్నా కూడా కొంచెం బల్బ్ దగ్గర మనకు కొంచెం చిగుర్లు అనేటివి వస్తాయన్నమాట. అలా వచ్చినప్పుడు మనము క్లియర్గా నాటేసుకోవచ్చు అనమాట. నాటుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా ఫైవ్ ఫైవ్ డేస్ వాటర్లో వేసామంటే అది కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చింది కాబట్టి కొంచెం షాక్ లాగా గురై ఉంటుంది అనమాట. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఏ ప్లాంట్స్ అయినా తీసుకోండి, ఫోర్ ఫైవ్ డేస్ అలా వదిలేసేయండి వాటర్లో వేసేసి. ఎస్పెషల్లీ వాటర్ లిల్లీస్ నేను చెప్తున్నానండి, మిగతా ప్లాంట్స్ గురించి చెప్పట్లేదు. వదిలేసిన తర్వాత మనకు ఒకవేళ అవైలబిలిటీలో టబ్స్ ఉండవు, ఈ ఈ వన్ వీక్లో మనం ఈ టబ్స్ కానీ మట్టిని కానీ సాయిల్ కానీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే పశువుల ఎరువుని కింద వేస్తారండి. వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, పశువుల ఎరువు బాగా మాగిన పశువుల ఎరువు అయితేనే వేసుకోండి.
వన్ మంత్ కానీ టూ మంత్స్ బ్యాక్ది కానీ వేశారంటే ఆ వేడికి ప్లాంట్ అయితే చచ్చిపోతుంది, తట్టుకోలేదు. సో కాబట్టి మీరు పశువుల ఎరువు వేసేటప్పుడు క్లియర్గా, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ అదైతే ఓకేనండి, ఫ్రెష్ది అయితే ఖచ్చితంగా ప్లాంట్ అయితే కుళ్ళిపోతుంది, బల్బు కుళ్ళిపోతుంది. కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ, మనం హ్యాపీగా వర్మీ కంపోస్ట్ చేసుకున్నామా, వర్మీ కంపోస్ట్ మీద మట్టి వేసేసామా, ఓకే హ్యాపీ. మీ దగ్గర ఎర్రమట్టి లేదు, బ్లాక్ సాయిల్ లేదు, ఏవి లేదా పర్లేదు, మన gardening సాయిల్ అనేది ఉంటుంది కదా, మనం తొట్లో నుంచి కొంచెం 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 తీసుకున్నా కూడా మనకు మట్టి వచ్చేస్తుందండి. ఆ మట్టిని వేసుకున్నా కూడా సరిపోతుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు వర్మీ కంపోస్ట్ కింద వేసాను అని చెప్పేసి. మనకు ప్లాంట్ స్టార్టింగ్లో మనకు అంటే అంత బలం అవసరం లేదన్నమాట. కాబట్టి ప్లాంట్ని మనం పెట్టిన ఒక వన్ వీక్కి టెన్ డేస్ తర్వాత అది బలంని అబ్జర్వ్ చేసుకోవడానికి తీసుకుంటూ ఉంటుందన్నమాట. అలాంటి టైం అప్పుడు మనం కింద వేసిన వర్మీ కంపోస్టు ప్లాంట్ గ్రో అయ్యే కొద్దీ దానికి బలాన్ని ఇస్తుంది. అలా బలం ఇచ్చినప్పుడు మనకు బ్లూమ్స్ కానీ flowers కానీ చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఎప్పుడైతే సాయిల్ పైకి వేసేసుకున్నామో దాని తర్వాత ఇలా వాటర్ అయితే వేసేసుకోండి. వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ అలా పెట్టేశారంటే ఆ వాటర్లో మ అంటే నీళ్ళన్నీ కలిసిపోయి బురద బురదగా అయిపోయేలాగా మనము పెట్టేసుకోవాలి. అంటే వన్ అవర్ పెట్టే టైం లేదు కాబట్టి మీకు చూపించడానికి నేను అలా కలుపుతూ ఉన్నాను అనమాట. అంటే వాటర్ మొత్తం లోపలికి వెళ్ళడానికి. దాంట్లో ఏమైనా రాళ్ళు అలాంటివి ఉన్నా కూడా తీసి పడేసేయండి. రాళ్ళు అయితే ఖచ్చితంగా ఉండకూడదండి, ఎందుకంటే మనకు water lily అనేది సెన్సిటివ్ అనమాట. అది బల్బు గ్రోత్ అయ్యే కొద్దీ దానికి అడ్డం అడ్డంగా ఏమైనా ఉంటే కొంచెము చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే తీసి పడేసేయండి. మీరు ప్లాంట్ నాటుకునేటప్పుడు ఇలా క్లియర్గా వర్మీ కంపోస్ట్ దానిపైన మట్టి వేసేసి కొంచెం బురద బురదగా ఉన్నట్టు జారుడుగా ఉంటుంది కదా, అలా ఉన్నట్టు మట్టిని కలిపేసుకుంటే నీట్గా ఉంటుంది. లేదు మీరు అలా కలిపి ఒక వన్ డే పక్కన పెట్టినా కూడా ఇబ్బంది లేదు. లేదు మనం అప్పుడే నాటేసుకోవాలా ప్లాంట్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టారంటే వాటర్ అంతా సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయిన వెంటనే బల్బు నాటేయచ్చు అనమాట. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అలా కొంచెము లోడినట్టు లోడి మనకు ఆ బ్ల బల్బు కోడెక్స్ ఉంది కదా అక్కడి వరకు మాత్రమే నిండాలండి. ప్లాంట్ని సగం వరకు పూర్తిగాను నాటకండి. బల్బ్ ఎక్కడ వరకు ఉంటుందో ఆ బల్బు వరకు మాత్రమే మనము గుచ్చి పెట్టామంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా వాటర్ మనం ఏమైనా కలుపుకున్న బురద వాటర్ కూడా అలానే పక్కన పెట్టేసి దీన్ని నేను ఇంకొక టబ్లో అయితే పెడుతున్నానండి. దీనిలో పెట్టి వాటర్ పోయొచ్చు, లేదా వాటర్లో ఫుల్ నింపేసిన టబ్లో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట.
ఎలా చేసినా ఒకటే. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా టబ్ పెట్టేసి ఆ టబ్లో పాట్ పెట్టి నేను వాటర్ పోస్తున్నాను. మీరైతే ఎలా అయినా ఓకే అండి. అంటే పూర్తిగా టబ్లో వాటర్ పెట్టేసి ఆ వాటర్లో ముంచేసినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఫస్ట్ ఎప్పుడైనా సరే ముంచకండి. అంటే ఇది మన ప్లాంట్ గ్రోత్ అయిపోయిన తర్వాత అయితే ముంచితే ఓకే, కానీ ఫస్ట్ అయితే ఎందుకంటే అప్పుడే మనం మట్టి వేసాం కాబట్టి ఆ మట్టిలో మనం ముంచామంటే ఆ మట్టి అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా స్లోగా టబ్బు నిండే అంతవరకు వాటర్ పోస్తూ ఉండండి మెల్లగా. అలా పోసినప్పుడు మనకి ఇలా అంటే ఆ మట్టి కొంచెం బయటకు వస్తుంది, అదేం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మనం వన్ డే అలా వదిలేసామంటే నెక్స్ట్ డేకి క్లియర్గా సెటిల్ అయిపోతుంది మన మట్టి అంతా కూడా. ఎందుకంటే ఆ మట్టి సెటిల్ అవ్వడానికి మనకు టైం పడుతుంది, అంటే మనం డిస్టర్బ్ చేస్తున్నాం కదా వాటర్ పోసి అంతా. కాబట్టి నేను వాడే మెథడ్ అయితే చాలా సింపుల్ మెథడ్ అండి, ఇంతే. ఇంతకంటే ఎక్కువ పాటింగ్ మిక్స్ అయితే నేనేం చేయను. ఇంకొకటి ఏంటంటే ఫర్టిలైజర్స్ అనుకుంటున్నాం కదా, ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు ఏమి ఇవ్వనండి నేను. ఆల్రెడీ మనం వర్మి కంపోస్ట్ ఇచ్చాం కాబట్టి అదే ఎక్కువ ఫర్టిలైజర్ అండి. ఎస్పెషల్లీ ఇప్పుడున్న వింటర్ సీజన్లో ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వకూడదు ఏది. నాకు వచ్చిన ప్లాంట్ అయితే బడ్తో వచ్చింది, కానీ ఆ బడ్ సర్వైవ్ అవ్వదు. ఎందుకంటే ఫస్ట్లో ఏదైనా మన మొగ్గలతో ఉన్నప్పుడు రాలిపోతుంది అనమాట. మనం ఏం బాధపడాల్సిన పని లేదు. మళ్ళీ అదొక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి మనకైతే బడ్స్ అయితే ఫామ్ అయిపోతాయి, flowers వచ్చేస్తాయి. ఇది మళ్ళీ చెప్పాను కదా, ఇది వివి పోరస్ అండి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి best plant water lily start చేయాలంటే డౌబెన్ అండి. డౌబెన్ అనే ప్లాంట్తో స్టార్ట్ చేయండి. ఈజీ ప్రాపగేషన్ అనమాట. ఎందుకంటే మనం ఎలా పెట్టినా అది వచ్చేస్తుంది అనమాట. మీకు ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను చాలాసార్లు ఫెయిల్యూర్ అయ్యాను వాటర్ లిల్లీస్తో. అంటే వాటర్ ప్లాంట్స్తో ఫెయిల్యూర్ అయిన తర్వాతే ఇప్పుడు నా సక్సెస్ చూసిన తర్వాత, అంటే నేను నా సక్సెస్ అయిన తర్వాతే మీకు ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నేను టూ త్రీ టైమ్స్ ఫెయిల్ అయిపోయాను. నేను మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఆ పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు, అవన్నీ ప్లాంట్స్ కుళ్ళిపోవడం, ఇలా అన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఏదో మాటలు చెప్పడానికి అయితే చెప్పట్లేదు, నేను నా ఎక్స్పీరియన్స్తోనే మీకు చెప్తున్నాను. చూసారు కదా, ఆఫ్టర్ వన్ వీక్ ఈ ప్లాంట్లో బర్డ్స్ వచ్చేసాయి, బ్లూమ్స్ కూడా వచ్చేసాయి. ఎంత బాగా ఉంది చూడండి. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.